న్యాయాధిపతులు పుస్తకం సంఖ్య 7, విభాగం పాత నిబంధన, వర్గము చరిత్ర, రచయిత సమూయేలు గారు, రచించిన కాలం క్రీస్తు పూర్వము 1043 నుండి 1004, రచించిన ప్రదేశం కనాను, వ్రాయబడిన భాష ఆదిమ హీబ్రూ భాష, అధ్యాయాల మొత్తం 21, యుగం ధర్మశాస్త్ర కాలము.
న్యాయాధిపతుల పుస్తకం యెహోషువ గారి మరణంతో మొదలవుతుంది. ప్రత్యేకంగా న్యాయాధిపతులు పుస్తకాన్ని ఎవరు రచించారో వివరాలు దొరకనప్పటికీ, యూదుల సాంప్రదాయకంగా వస్తున్న వాడుక చొప్పున ఈ పుస్తకాన్ని సమూయేలు గారే రచించారు అని చెప్పవచ్చు.
ఇకపోతే న్యాయాధిపతుల పుస్తకం ఇశ్రాయేలీయులకు రాజరికం
మొదలుకాని సమయానికి ముందు వ్రాయబడింది.
కనానులోకి ప్రవేశించిన ఇశ్రాయేలీయులు కనానీయుల
ఆచారాలను పాటిస్తూ దేవునికి పూర్తిగా దూరమయ్యారు.
ఇశ్రాయేలీయులు దేవునికి దూరమవ్వడం, వారిని దేవుడు అన్యులకు అప్పగించడం, వారు మళ్లీ బుద్ధి తెచ్చుకుని మొరపెట్టినప్పుడు ఒక వ్యక్తిని ఏర్పరచి వారిని విడిపించడం,
ఇలా విషాదంగా ఈ పుస్తకమంతా రాయబడింది.
ఈ పుస్తకంలో సంసోను గురించి వ్రాయబడింది. ఈ బహుబలాఢ్యుడు వేలమందిని ఒంటి చేతితో హతమార్చగల యోధుడు. అయితే దెలీలా అనే ఒక స్త్రీ చేతిలో చిక్కి దేవుని అనుగ్రహాన్ని పోగొట్టుకున్నాడు. చివరికి తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. దెబోరా బారాకులు వీరోచితంగా పోరాడి 900 ఇనుప రథములు కలిగిన యాబీను మీద విజయం సాధించారు. మీకా విగ్రహాలు గురించి, అతని యాజకుడి గురించి, మీకా విగ్రహాలను మరియు అతని యాజకుడిని దానీయులు స్వాధీనం చేసుకోవడం గురించి వ్రాయబడింది. బెన్యామీను గోత్రము వారు మిగతా 11 గోత్రాల వారికి ఎదురు తిరగడం,
బెన్యామీను గోత్రము వారికి వివాహం కోసం 11 గోత్రాలలో అమ్మాయిలను ఇవ్వకపోవడం, ఇలా ఇశ్రాయేలీయుల మధ్య చీలిక ఈ పుస్తకంలో గమనించవచ్చు.
వీరు పేరుకు న్యాయాధిపతులైనప్పటికీ కేవలం న్యాయం చెప్పేవారుగా మాత్రమే కాకుండా పరిపాలనలో కూడా వారి వంతు కృషి చేశారు. ఇశ్రాయేలీయుల అతిక్రమాలు వారికి రాజులను ఏర్పాటు చేసేలా దారితీశాయి. స్వతంత్ర జీవనం సాగిస్తున్నవారు రాజుల పరిపాలన క్రిందకి
వెళ్లడానికి సిద్ధమవడంతో పుస్తకం ముగుస్తుంది.
తర్వాతి పుస్తకం గురించి ప్రభువు చిత్తమైతే మరొక భాగంలో మాట్లాడుకుందాం. ఆమెన్.